नमस्कार नमस्कार चाल जो है అదే సార్ బస్సు ఆగస్టు నుంచి ఆగింది సార్ అది బస్సు ఆగస్టు నుంచి సార్ అదే సార్ మన సార్ నాయన గారు తొంభై ఐదులో స్వామి సమాధియ్యారు నాయన గారు ఈయన మన యొక్క శరీర సాధన సాధనాధని లాగా ఈయన గొప్ప మహానుడు మా యొక్క ఏరియాలో నాయనగారు ఎన్నో వంద వందల సమ వందల ఆశ్రమాలు ఉన్నాయి నాయనగారు వచ్చిన తర్వాతని ఈ అన్నదానం అనేటువంటిది తెలిపాడు ఫస్ట్ తాతగారికి కూడా ఆ యొక్క తిరుపతిలో అన్నదానం చేయమని కూడా నాయనగారు చెప్పడమే అది ఎందుకంటే స్వామి ఆయన ఈ యొక్క హైదరాబాద్ కానీ ఈ మొత్తం ఈ రాయలసీమ ఈ తెలంగాణ ఎన్ని ఏరియాలన్నీ బాగా తిరుగుతుండేవాడు ఆయన కాబట్టి స్వామివారికి నాయనగారు తొంభై ఐదులో ఇక్కడ జ్యోతి క్షేత్రంలో సమాధి అయినారు ఆరు సమాధి అయినప్పటి నుంచి ఈ నాలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి భక్తులందరూ లక్షలాది మంది స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు ఆయన ఆరాధన కూడా డిసెంబర్లో జరుగుతుంది సార్ దత్తపూర్ణునిరోజు స్వామి సమాధి అయ్యారు ఈ యొక్క జ్యోతి క్షేత్రంలో పూర్వం గొప్పగా జరిగినట్టు సార్ ఇక్కడ అన్నపూర్ణేశ్వరి స్వామి విగ్రహ స్వరూపంలో ఆయన ప్రత్యక్షమైంది ఆయన తవి తివించిన తర్వాత అమ్మవారు అన్నపూర్ణేశ్వరి ఆమె నరసింహస్వామి దగ్గర పెట్టేసి అక్కడి నుంచి ఈ యొక్క ఇక్కడ ఈ యొక్క బయటికి పోయిదేరి ఈ ప్రాంతాల నీటిల్లో అన్నదానం చేయను అన్నదానం గొప్పదే అన్నిదానని ఆయన పోయి ఈ యొక్క ఆశ్రమంలో కానీ క్షేత్రంలో కానీ ఆయన పాదం పెట్టి ఇక్కడ అన్నదానం చేస్తే జరుగుతుంది అని చెప్పి అట్ట భక్తులందరికీ ఉత్తేజం తెలుపుతూ మా భక్తుల మనోవేదన అటువంటిది తీర్చుకుంటూ వాళ్ళ కోరికలను నెరవేర్చుకుంటూ స్వామి ఈ యొక్క రాయలసీమ కానీ ఈ నాలుగు రాష్ట్రాల్లో ఆయన ముఖ్యమైనటువంటి వాళ్ళు కానీ ఎవరన్నా కానీ తనకే తను వచ్చి వాళ్ళకి దర్శనమిస్తూ ఉండేవాడు స్వామి కాబట్టి సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో రోడ్డు వేయడం కానీ కరెంటు ఇవ్వడం కానీ కాశీ మండలు పెట్టినది కూడా నాయన గారి టైంలో రేపు మన చంద్రబాబు నాయుడు గారు టైంలోనే ఈ మొత్తం అన్ని జరగడం కూడా ఆ యొక్క క్షేత్రానికి కరెంటు కానీ రోడ్డు కానీ మండలం కానీ అభివృద్ధి పని అంతా కూడా ఆ టైం మీ టైంలోనే జరిగింది కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలలో ఎదురు లేకుండా లక్షలాది మంది దర్శనం చేసుకుంటూ అన్నదానాలు గొప్పగా ఆయన కార్యక్రమాలు జరుగుతూ ఇటీవల పారిస్టోళ్ళు కొంత మాకు పర్మిషన్ లేదు దీని మీద ఇబ్బంది కలుగుతా ఉన్నప్పుడు మేము దాని తగిన ఒక యాభై ఎకరాలు సబ్మిట్ చేసి ఫైల్ ఢిల్లీలో పంపించినాం సార్ అది ఈ లోకల్ మా యొక్క ఇన్ఛార్జీ రితీష్ రెడ్డి గారు మా లోకల్ నాయకులు అందరూ కలిసి దీని మీద బాగా శ్రద్ధ పెట్టేసి కాసిన ఆయన గారి ఆశ్రమాన్ని మెట్ట తిరిగి మనం కాపాడుకోవాలనేటువంటి అందరు ఉద్దేశము తరువాతి ఉండే భక్తులు వేలా వేలాది మంది కూడా లక్షలాది మంది కూడా ఆయన యొక్క సమాధి సంస్థానాన్ని మనం కాపాడుకోవాలనేటువంటి సంపూర్ణ భావంతో మేము కార్యక్రమం చేసి ఫైల్ కూడా ఢిల్లీకి పంపిస్తున్నారు సార్ మా వాళ్ళు లోకల్ వాళ్ళందరూ కలిసి

ఆ మూడోది కూడా సాంగ్ నేను మనోడి నంబర్ ఇస్తాను ఎవరుంటే మనోడి వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ పెడితే సరిపోతుంది సో నేను పర్సనల్ కోఆర్డినేట్ చేస్తాను సార్ సార్ ఈ మాయ కొండన అనేది ఈ అధికారం తీసుకున్న సరైన ఆలోచన లేకుండా తీసుకున్న నిర్ణయాల వల్ల ఏది ఇబ్బంది పడుతున్నాం సో ఇలాంటివి ఉంటే ఇమీడియట్ గా నాకు ఎస్క్యులేట్ చేస్తే సాంగ్ నేను చూసుకుంటాను అది సార్ మా ఈ యొక్క మా భక్తుల మనోవేదన మీరు గచ్చిగా ఇది దీని మీద కాసినాని మీద మీరు ఖచ్చితంగా దీని మీద పర్మిషన్ వచ్చేదానికి చేయాలి సార్ దీనికి

ኢባልፖደውርችች እንዱዝፊር እንድልፖርነች እንድምር እንድ እንድገር እንስማችንጵ እንድም ለሎችር ለንር ለንድች እንድ ለንድ እንድ ላንድልር